ఏంటండి తీసుకొచ్చారా?
ఇదిగో కూరగాయలు, చికెను.
సరే, మిగతా డబ్బులేవి?
ఏయ్, నాకు మేడం ఇచ్చింది, నేను మేడం చేతికే ఇస్తాను.
అబ్బో, నువ్వలా ఇచ్చేవాడివి కాదే, డబ్బులేం చేశావు? మిగతా డబ్బులతో మందేమన్నా తాగావా?
ఏయ్, నేనేమి మందు గిందు తాగలేదు, మేడం దగ్గరికి వెళ్ళి ఇస్తాను.
ఏమండి, నా చేతికివ్వండి.
నేనివ్వను పో.
అరే ఇవ్వండి, అడుగుతున్నాను కదా, ఇవ్వండి.
ఏయ్ పో, నేనివ్వను పో. నిన్ను, నీ డబ్బు నువ్వును తీసుకో.
ఏంటి పుష్ప?
ఏం లేదమ్మా, ఒంటరిగా చేస్తుంటే బోర్ కొడుతోంది, అందుకే మీతో మాట్లాడుతూ పనిచేసుకుందామని వచ్చాను.
సరే కూర్చో.
అమ్మగారు.
ఏంటమ్మా?
ఏంటమ్మా మీరెప్పుడూ ఒంటరిగానే ఉంటారు? సార్ ఎప్పుడొస్తారో ఏమిటో, మీకు కష్టంగా అనిపించడం లేదా?
ఒంటరిగా ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇప్పుడు లేదు. ఎందుకంటే వాచ్మెన్ నువ్వు ఉన్నారు కదా, ఇప్పుడు అంతగా అనిపించట్లేదు.
ఏంటమ్మగారు మీరు చాలా సింపుల్గా ఉంటారు, చూడ్డానికి చాలా గొప్పోళ్ళుగా ఉంటారు, కానీ మీరు నగలు చాలా సింపుల్గా వేసుకుంటారు. ఇంకా మీ దగ్గర ఏమీ లేవా?
చాలా కొనుక్కున్నాను. అవి నా కాబోయే కోడలు కోసమని దాచి ఉంచాను.
ఆహా.
నాకేమో ఇంట్లో ఉన్నప్పుడు బంగారం వేసుకోవడం ఇష్టం ఉండదు. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మాత్రం వేసుకుంటాను.
అంటే అవి నెక్లెస్ లాంటివా, చైన్స్ లాంటివా?
హా, అన్నీ ఉన్నాయి. చైన్స్ ఉన్నాయి, నెక్లెస్లున్నాయి, జిగిని ఉంది.
అవునా అమ్మగారు, అవి కొత్త డిజైన్సా పాత డిజైన్సా?
లేదు, అవి కొత్త డిజైన్సే. అవి గాని నువ్వు చూశావంటే చాలా ఆశ్చర్యపోతావు.
ఒక్కసారన్నా వాటిని చూడాలనిపిస్తుంది అమ్మగారు, ఒక్కసారి చూపిస్తారా?
అలాగా, నీకు ఖచ్చితంగా చూపిస్తాను.
అవునా అమ్మగారు, మొదటిసారి మిమ్మల్ని చూసినప్పుడు మీ దగ్గర బంగారం పెద్దగా లేదేమో అనుకున్నాను.
అలా అనుకున్నావా? నా దగ్గర ఎంత బంగారం ఉందో చూపిస్తానురా.
సరే అమ్మగారు, ఈ కూరగాయలు కట్ చేసి వస్తాను.
లేదు లేదు, నీకిప్పుడే చూపిస్తాను, నాతో రా.
సరే వస్తున్నానమ్మగారు.
త్వరగా రా. ఈ బ్రేస్లెట్ చూసావా? ఇది మాత్రమే రెండు సవర్లు. తర్వాత ఈ ఉంగరం ఉంది కదూ, ఇది చూడు. దీని డిజైన్ ఎలా ఉందో చూడు. పాతదనుకున్నావు కదా, డిజైన్ ఎలా ఉందో చూడు. బాగుంది కదూ, చూడు బాగుందా?
బాగుందమ్మగారు.
ఇదిగో ఈ నెక్లెస్ చూడు, ఎలా ఉందో చూసావా?
ఆ! ఆ!
ఈ డిజైన్ చూసావా ఎంత అందంగా ఉందో చూడు.
హ్మ్. హ్మ్. చాలా బావుంది.
ఇదొక్కటే ఏడు సవర్లు, పెళ్లికని కొన్నది.
<chuckles> ఆ!
ఇది చూడు,
<gasps> ఓరి నాయనో!
ఇంకో నెక్లెస్ చూసావా? ఇది స్టోన్తో కూడింది.
హ్మ్.
ఈ డిజైన్ ఎలా ఉందో చూసావా? ఈ నెక్లెస్ ఆరు సవర్లుంటుంది. డైమండ్స్ అన్నీ సపరేట్గా వస్తాయి. ఇదిగో చూడు.
హ్మ్.
ఉండు, చైన్ చూపిస్తాను, ఎలా ఉంది?
చాలా చాలా బావున్నాయి అమ్మగారు. డిజైన్స్ కూడా చాలా బావున్నాయి.
<laughs> ఇది పది సవర్లుంటుంది.
హ్మ్. ఓహ్!
ఎలా ఉంది?
ఆ! మీ దగ్గర ఇంత బంగారం ఉంటుందని నేనస్సలనుకోలేదు.
<laughs>
చాలా బావున్నాయమ్మా.
నేను చైను నగలు వేసుకోకపోవడం వల్ల బంగారమే లేదనుకున్నావు కదా? ఇప్పుడు చూసావా నా దగ్గర ఎంత బంగారం ఉందో?
హ్మ్. <giggles>
<laughs> నువ్వు చాలా ఆశ్చర్యపోయావనుకుంటున్నాను.
అవునమ్మగారు, నిజమే. మీరు చాలా ధనవంతురాలనే అనుకుంటున్నాను.
అవునా? సర్లే, నువ్వెళ్ళి పని చూసుకో, లంచ్ అయ్యాక నన్ను పిలు.
అ అ అలాగే అమ్మగారు. హా! హ. ఛ! నేనేమో చాలా తక్కువ అంచనా వేశాను. వామ్మో! ఈవిడ దగ్గర ఇంత బంగారం ఉంటుందని నేనస్సలు ఊహించలేదు. ఈ బంగారాన్నంతా ఎలాగైనా తీసుకెళ్ళాలి. ఏం చేద్దాం? ఉమ్, ఏం చేద్దాం? ఏం చేస్తే ఈ బంగారాన్ని తీసుకెళ్ళొచ్చు? ముందు ఈ విషయాన్ని ఆయనతో చెప్తాను.
భోజనం చాలా బాగుంది.
చాలా thanks అమ్మగారు.
<laughs>
ఏమండి, లోపలికి రండి, భోంచేద్దాం.
ఉమ్. సరే, అమ్మగారు తిన్నారా?
ఆ, అమ్మగారు తిని లోపలికెళ్ళి పడుకున్నారు. ఇక మిగిలింది మనిద్దరమే, తిందాం రండి.
అయితే పద.
ఉమ్.
ఏమండి, మనం తిన్న తర్వాత మీకు విషయం చెప్పాలి.
ఉమ్, అవునా? ఏంటా విషయం?
ఏమండి, ముందు మీరు తినండి, తర్వాత చెప్తాను.
ఉమ్, సరే.
కూర్చోండి.
ఉమ్, ఉమ్. ఏంటి?
ఏమండి, అమ్మగారి దగ్గర బంగారం ఎక్కడుందో నేను చూశానండి.
ఉమ్. ఓ, అవునా? ఎలా?
అదేనండి, అమ్మగారి దగ్గర బంగారం ఎంతుంది అని అడిగాను. అప్పుడు ఆవిడ దగ్గరున్న బంగారం అంతా నాకు చూపించారు.
అలాగా? బంగారం ఎంతుంటుంది?
చాలా ఉందండి. నేనేమో కొద్దిగా ఉంటుందేమో అనుకున్నాను.
ఆ,
నేననుకున్న దానికంటే ఒక హ్యాండ్ బ్యాగ్ నిండుగా ఉంది.
ఆ, అవునా? మరి ఎప్పుడు మనం బంగారం అంతా తీసుకెళ్ళాలి?
ఆగండి, ఇప్పుడే మనం దొంగతనం చేశామనుకోండి, మనల్ని ఈజీగా పట్టుకుంటారు.
మరి ఎప్పుడు పట్టుకుపోదాం?
ఆగండి, మంచి టైం చూసుకుని తీసుకుని వెళదాం. లేదంటే చాలా ఇబ్బందులు పడతాం. కాస్త వెయిట్ చేద్దాం.
ఏం కాదు, బంగారం ఎక్కడుందో తెలిసిపోయింది కదా, కాబట్టి ఇంక లేట్ చేయకూడదు.
ఆ,
ఆ! హ్మ్.
ఉమ్, ఏం ఆలోచిస్తున్నావే?
ఆ.
మనకింక టైం లేదు. ఇక్కడ బంగారం ఉందా లేదా అనేది తెలుసుకోవడానికే మనం టైం తీసుకోవాలి. బంగారం ఉందని తెలిసాక ఇక ఆగకూడదు.
సరే రండి, మన పని స్టార్ట్ చేద్దాం.
ఉమ్.